నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నా ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై రూపాయల యాభై ఒక్క పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల నలభై రెండు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల నాలుగు వందల ఇరవై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు అరవై ఎనిమిది దినార్ల ఎనిమిది వందల నలభై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట మూడు దినార్ల రెండు వందల అరవై ఫిల్స్ అయితే మనం చెల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఏడు దినార్ల ఆరు వందల ఎనభై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట డెబ్బై రెండు దినార్ల వంద ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల నలభై నాలుగు దినాల రెండు వందల ఫిల్స్ అయితే మనం జీల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల తొంభై ఒక్క రూపాయి అరవై పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి రూపాయి తొమ్మిది పైసలు తగ్గి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల తొంభై రూపాయల యాభై ఒక్క పైసా వద్ద స్థిరపడినట్టు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈ రోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఇవన్న ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి కదా అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్